நமஸ்தேபி நைன் நியூஸ் கே சுவாங்க நெலங்கான கோடி ரத்தனால வினா நிஜாம் நிரங்குஷத்வ பால பை ஓ நிஜாம் విశాచమ్మ అని నినాదించిన తెలంగాణ సాయుధ పోరాట యోధుడు ప్రముఖ కవి సాహితీవేత్త డాక్టర్ దాసరథి కృష్ణమాచార్యుల శత జయంతి ఉత్సవాలను ఈ నెల ఇరవై రెండున మహబూబాబాద్ లో వైభవంగా నిర్వహించనున్నామని కవులు కళాకారులు సాహితీవేత్తలు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఉత్సవాలను విజయవంతం చేయాలని ఎమ్మెల్సీ తక్కెల్లపల్లి రవీందర్ రావు పిలుపునిచ్చారు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎస్వి ఎం ఏడుక మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దాసరథి శత జయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ జయంతి ఉత్సవాల ప్రారంభ ముఖ్య అతిథులుగా తెలంగాణ సాహిత్య అకాడమీ మాజీ చైర్మన్ నందిని సిద్ధారెడ్డి సాహితీ పరిశోధకులు సంఘీశెట్టి ఉద్యమ కవి గాయకుడు ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ ఎంపీ బలరాం నాయక్ ఎమ్మెల్యే డాక్టర్ మురళి నాయకులు రాష్ట్ర స్థాయిలో నిర్వహించే కవి చర్చ గోష్ఠిలో కవులు వేతలు పాల్గొని దాసరథిని స్మరించుకోవాలని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేశారు దాసరథి సాహితీ సేవలు భావితరాలకు తెలియజేసేలా ఈ జయంతి ఉత్సవాలు నెల ఇరవై రెండున ప్రారంభమైన రెండు వేల ఇరవై ఐదు వరకు జూలై ఇరవై రెండున అట్టహాసంగా కొనసాగుతున్నాయన్నారు జయంతి ఉత్సవాలు దాసరథిని అభిమాని వాళ్ళు సాహితీ వేతలు రచయితలకు ఒక గొప్ప పండగని కొన్ని ఆడారు మీడియా సమావేశంలో మున్సిపల్ చైర్మన్ రామ్మోహన్ రెడ్డి స్థానిక కవులు కళాకారులు నిర్మానుష్యానికి నిజాం నిరంకుషత్వానికి వీరోచిత పోరాటం చేసిన మహా గొప్ప ఉద్యమవేత్త సాహితీవేత్త ఒక బ్రాహ్మణ బిడ్డ అయి ఉండి కూడా అనేక నెలలు పోలీస్ స్టేషన్లో బంధించబడి చేతికి బేడిలేసి కిలోమీటర్ల కొద్దీ నడిపించి దుర్భేజమైన కోటగడ్డ లాంటి కోటగోడ లాంటి నిజామాబాద్ జైల్లో సంవత్సరాల తరబడి బంధించి ఎన్ని ఒత్తిడి చేసినా ఎన్ని రకాలుగా నిర్బంధాలు విధించిన పోరాటానికి సంబంధించిన తన భాషా పరిజ్ఞాని తూటాలాగా పేలుస్తూ ఉద్యమానికి ఊపిరిపోసిన మహానేత గొప్ప సాహిత్యాన్ని అందించిన మన దాసరథి కృష్ణపాచార్య గారు మన జిల్లాలో పుట్టడం గర్వకారణం అందుకనే వారిని చరిత్ర మరిచిన నేటి సమాజం మరవద్దని నేటి రోజుల్లో సాహిత్యం మర్చిపోయి అనేక రకాల గొప్ప గొప్ప పుస్తకాలు చదవడం మర్చిపోయి యువత చెడుదారులు పడుతున్న క్రమంలో అలాంటి గొప్ప రచయితని మనం నెమరు వేసుకోవాలి గుర్తు చేసుకోవాలనే దృఢ సంకల్పంతో ఈ నెల ఇరవై రెండుతో వారు వందవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు వచ్చే సంవత్సరం జూలై ఇరవై రెండు వరకు ఏడాది పొడుగుత కూడా దాసరథి గారి కార్యక్రమాలు కొనసాగించాలని అనేక రకాల వ్యూహరచన చేస్తున్నాం అవార్డ్స్ని పెట్టించడంలో కానీ కాంస్య విగ్రహాన్ని మౌబాలో పెట్టించడంలో కానీ ఒక స్మృతి వనాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడంలో కానీ ఒక మంచి ఆడిటోరియం వారి పేరు మీద పెట్టడం కానీ మండలాన్ని కానీ జిల్లాని కానీ వారి పేరు మీద తీసుకురావడం కోసం నిరంతరం ప్రజలు గుర్తు చేసుకునే అలాంటి మహనీయుని ఆ కార్యక్రమాలకు సంబంధించి పగడబందిగా మేము ప్లాన్ చేస్తున్నాం గూడూరు మండల మిత్రులతో మైబాల్లో ఉన్న ప్రముఖులతోటి మా మున్సిపల్ చైర్మన్ గారు అదే రకంగా వారి కౌన్సిలర్లు మిత్ర బృందం మండలంలో ఉన్న ప్రజాప్రతినిధులు జిల్లాలో ఉన్న శాసనసభ్యులు రామ్ చంద నాయక్ గారు మురళీనాయక్ గారు ఎంపీ గారు సత్యవతి గారు మరి దీనికి ఇన్స్పిరేషన్ అయిన దేశపతి శ్రీనివాస్ గారు ఆ నందిని సిద్ధారెడ్డి గారు అదే అదే రకంగా జర్నలిస్టుల యూనియన్ అధ్యక్షులు వీరా గారు వీరందరూ కూడా ఇరవై రెండవ తారీఖు నాడు పాల్గొంటున్నారు చిన్నగూడూరులో అక్కడ విగ్రహాలకి దండలు వేసుకొని అక్కడి నుంచి ర్యాలీగా ఎస్వీఎం ఫంక్షన్ హాల్కి వస్తున్నాం ఇక్కడ సభా కార్యక్రమం ఉంటుంది మధ్యాహ్నం భోజన కార్యక్రమం ఉంటుంది భోజనం తర్వాత దాసరథి గారి సాహిత్యం సంబంధించి మహామహా వక్తులతోటి పండితులతోటి చర్చకు వస్తే సాహిత్య కోస్తూ ఉంటుంది కాబట్టి విఘ్నులైన వారు సమాజ తత్పరులు సేవా తత్పరులు సాహిత్య స్ఫూలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాలు పాల్గొని చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు